Welcome to our channel Alekhya Chitti Pickles. So Alekhya Chitti Pickles అందరికీ తెలుసు కదా. అయితే యూట్యూబ్లో ఫేమస్ అయిన తర్వాత ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఒక కస్టమర్ పైన ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడినట్టు తెలుస్తుంది. అట్లానే ఆడియో కూడా ప్రతి ఒక్కరు విన్నారు. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
అయితే ఆడియో విన్నారా మీరు? ఎంత దారుణంగా ఒక అమ్మాయి అయ్యుండి ఈ విధంగా మాట్లాడారు. అసలు మీరేం చెప్తారు దీని గురించి?
ఫస్ట్ యాక్చువల్గా బేసిక్ సిట్యువేషన్ గురించి మాట్లాడుకుంటా. ఇప్పుడు మార్కెట్లో ఒకే వస్తువు నాలుగైదు వేరియంట్స్లో మనకు దొరుకుతాయి. కొన్ని ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. టాపిక్ పికిల్సే కాబట్టి పచ్చడి గురించే మాట్లాడదాం అర్థమయ్యేలాగా. ఇప్పుడు కొన్ని చీరలు కొన్ని ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కొన్ని నార్మల్ ఉంటాయి. నువ్వు చీరల షాప్కి వెళ్ళావు అనుకో, వాడికి గొడవ ఉండదు. బట్ అంటే నువ్వు వచ్చి అన్ని పీకి తీసి పెట్టాల్సిన అవసరంలా. నువ్వు రాగానే అడుగుతాడు ఏ రేంజ్లో కావాలండి అని. నువ్వు నాకు త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ రేంజ్లో కావాలంటే వాడు అవే ర్యాకులు చూపిస్తాడు. నువ్వు అది చెప్పలేదనుకో, నువ్వు ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ చీరలు అన్నీ మొత్తం ఇప్పేసి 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 అబ్బే ఇది రంగు బాగాలేదు, ఇది బార్డర్ బాగాలేదు, వాడు మోహన కొట్టేసి వెళ్ళిపోతావు. అంటే రేట్ చూసిన తర్వాత.
అవును.
బట్ అదేదో ముందే రేట్ ఈ రేట్ ర్యాక్ ఇదండి అని అనుకో, అందులో పిక్ చేసుకుంటావు, నీకు నచ్చింది తీసుకుంటావు, లేకపోతే వదిలేసి వెళ్ళిపోతావు, నీ చాయిస్ నీది. స్వీట్ షాప్స్ నీకు ముందే రేట్ కార్డ్స్ పెడతారు కూడా ఆఫ్ కోర్స్. వచ్చేటప్పుడు ఇలా చూసుకుంటావు అన్నీ, నీకు నచ్చితే తీసుకుంటావు, లేదంటే అదో పావు కిలో ఇదో పావు కిలో ప్యాక్ చేసుకొని వెళ్తావు. స్వగృహ ఫుడ్ స్వీట్స్ ఏమో కొంచెం తక్కువలో ఉంటాయి ఈ హోమ్ ఫుడ్స్ వాళ్ళంతా.
అవును.
స్వీట్ షాప్ వాళ్ళదేమో కొంచెం అంటే లైక్ బాలాజీ అయ్యంగార్ మిఠాయి షాపు, ఈ బెంగళూరు బేస్డ్ మార్వాడి స్వీట్ షాపులు కొంచెం రీజనబుల్గా ఉంటాయి. ఈ హై క్లాస్ ఉంటాయి, ఫ్రాంచైజీ బేస్డ్ ఉంటాయి, ఇవి కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇవి మనకు తెలిసినవే. ఇంకా లగ్జరీ స్వీట్లు అంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం ఏంటి పికిల్స్, ఆవకాయ పచ్చడి గురించే మాట్లాడదాం కాసేపు. అందరికీ ఆవకాయ అంటే ఇష్టం కాబట్టి ఆవకాయ పచ్చడి ఒక్కొక్కరు ఒక్కో రకంగా అమ్ముతారు. ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో ఆవకాయ మన రామోజీరావు పచ్చళ్ళు ఉంటాయి, ప్రియా పికిల్స్, తెలుగు ఫుడ్స్ వాళ్ళ ఉంటాయి, మదర్ ఫుడ్స్, సూర్య ఫుడ్స్, ఇలా రకరకాల కొంతమంది తయారు చేస్తాడు. ఆచి పచ్చళ్ళు వీళ్ళు తయారు చేస్తారు.
ఓకే.
ఆచి సూర్య పికిల్స్ ఏంటంటే నీకు buy one get one free వస్తాయి. కేజీ కేజీ ఆవకాయ పచ్చడి నువ్వు వంద రూపాయలకి నూట యాభై రూపాయలకి బై వన్ గెట్ వన్ ఇచ్చేస్తున్నావు. సరే వంద రూపాయలకే ఇచ్చావనుకో, కేజీ ఆవకాయ పచ్చడి నీకు వంద రూపాయలకి ఎలా అమ్మావు?
ఎస్.
అసలు నీకేం పడుతుంది?
కారం రేటు పెరిగింది, ఉప్పు రేటు ఉంది, అసలు ఆవకాయలు దొరకట్లా, ఆవ పిండి వేస్తున్నావు, ఇంకేవేవో వేస్తున్నావు, గార్లిక్ వేస్తున్నావు, కొన్ని విత్ గార్లిక్, కొన్ని without garlic, whatever.
హ్మ్.
How can you keep this kind of price అని చెప్పేసి కూడా మనం చాలామందిని క్వశ్చన్ చేస్తాం. బట్ సూపర్ మార్కెట్ని క్వశ్చన్ చెయ్యం, ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ అందరికీ ఉంటుంది. వాళ్ళు వాస్ట్ ప్రొడక్షన్ చేస్తారు, ఒకేసారి కొన్ని కోట్ల పచ్చళ్ళు తయారవుతాయి మిషన్లో, జయ్యని వెళ్ళిపోతుంది, అదే మూత పెట్టుకుంటుంది, అదే సీల్ వేస్తుంది, అదే పచ్చడి నింపుతుంది, డైరెక్ట్ డబ్బాలో ప్యాకింగ్ కూడా అదే చేసేస్తుంది, మార్కెట్లోకి వెళ్ళిపోతాయి, రన్ అవుతుంది, లాభాలు వస్తాయి పర్లా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ హోమ్ ఫుడ్స్ వాళ్ళు ఏంటంటే ఇంతే చేస్తారు,
హ్మ్.
ఇంతే. వాడు ఆయిల్ ఒక లీటర్ నూట యాభై రూపాయల ఆయిల్వి ఒకడు కొంటాడు, మార్కెట్లో చౌకగా వచ్చే ఆవకాయలు కొంటాడు.
హ్మ్.
మామూలు రీజనబుల్ కారం, రీజనబుల్ ఉప్పు, రీజనబుల్ ఆవపొడి వేసి రీజనబుల్గా చేసేసి నీకు కొంచెం హ్యాండ్ మేడ్ అండి మేము ఇంట్లో చేసాము అనే పేరు పెట్టేసి, ఇప్పుడు ఆ మార్కెట్లో దొరికేది వంద కాబట్టి ఇది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి అమ్ముతాడు.
హ్మ్. అవును.
నౌ ఇంకా పక్కన అథెంటిక్ కొన్ని షాప్స్ ఉంటాయి.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు అంటే మేము చాలా అథెంటిక్గా తయారు చేస్తాం, మంచి నూనె వాడతాం, మంచి కారం వాడతాం, ఆర్గానిక్ వే వేస్తాం అని చెప్పి వాడు అదే ఐదు వందలు ఛార్జ్ చేస్తాడు.
హ్మ్.
నేనే పెట్టాను అనుకో ఆవకాయ, నాది కేజీ ఆవకాయ మినిమం ఐదు వేలు నుంచి ఆరు వేలు ఉంటుంది.
హ్మ్.
ఎందుకో చెప్పనా, నేను వుడ్ ప్రెస్డ్ ఆయిల్ ఎతికి ఎతికి వాడతా, అందులో మంచి క్వాలిటీది వాడతా.
హ్మ్.
Krishna back to the roots, Jubilee Hills అక్కడికి వెళ్ళి మంచి అవి మంచి టేస్ట్గా ఉంటాయి.
ఓకే.
వుడ్ ప్రెస్డ్ ఆయిల్ గానుగవి, అవి మంచిది ఎంత కాదన్నా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు లీటర్ ఉంటాయి డబ్బా.
హ్మ్. అవును. హ్మ్.
నెక్స్ట్ కిలో మామిడికాయలు రసాలు, అది కూడా విత్ పీచ్ ఉండేది, పుల్లవి ఏరికోరి తెప్పించుకుంటా ఎక్కడి నుంచో, దానికి నాకు కొంచెం పడుద్ది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ కారం, కారం కూడా మనకి బళ్ళారి కారం ఉంటుంది, వరంగల్ కారం ఉంటుంది, గుంటూరు కారం ఉంటుంది.
హ్మ్.
చాలామందికి తెలియదు, ఒకటే రకమైన కారం వాడినా కూడా మనకు ఆ టేస్ట్ ఉండదు.
ఓకే.
ఫైవ్ కైండ్ ఆఫ్ కారాలు మిక్స్ చేసుకోవాలి. బళ్ళారి మిర్చీలు ఇంత ఉంటాయి, గుంటూరు మిర్చి సన్నగా ఉంటుంది, ఘాట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వరంగల్ మిర్చిలో నార్మల్గా ఉంటాయి, దానికి ఏంటంటే కొంచెం కమ్మదనంతో కూడిన కారం ఉంటుంది.
హ్మ్.
కాశ్మీర్ మిర్చీలు ఏంటంటే రంగు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, బట్ ఏమీ ఉండవు లోపల.
హ్మ్.
అండ్ ముద్ద మిర్చీలు ఉంటాయి కొన్ని, కొన్ని తాయి చిల్లీ ఉంటుంది, అది చాలా ఘాటు.
ఓకే.
ఇవి నాలుగైదు రకాలు వేసేసి ఒక మూతలు దాన్ని కారం సెట్ చేసుకొని కలర్ సెట్ చేసుకొని ఆడించుకుంటా నేను.
హ్మ్.
అది నాకు ఒక టైప్ ఆఫ్ కారం తయారైద్ది. ఈ కారం తయారవడానికి కూడా మనకి రెండు మూడు వేల రూపాయలు ఈజీగా అయిపోతుంది.
హ్మ్.
And next salt, Himalaya pink సాల్టే వాడతాం. ఎంత కాదన్నా ఆర్గానిక్ తీసుకున్నా two hundred rupees K G, one fifty to two hundred ఉంటుంది.
హ్మ్.
క్వాలిటీ ఆవాలు, క్వాలిటీ మెంతులు, కొంచెం క్వాలిటీ జీలకర్ర. కొంతమంది వేస్తారు వేయరు, కానీ నేను వేసుకుంటాను. నాకు కొంచెం ధనియాలు ఉన్నా ఇష్టమే.
హ్మ్.
గార్లిక్ క్లోవ్స్ కూడా నేను ఇవి వాడతా, సింగిల్ క్లోవ్స్ ఉంటాయి కొడైకెనాల్వి, మొత్తం ఒకటే ఉంటుంది, అది మంచి ఘాటు ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది దొరకకపోతే నాటు వెల్లుల్లి, ముతముతగా ఉండవు, నాటు ఇవి సన్నగా చిన్నగా ఉంటాయి, ఇవి తోకలు పెద్దగా ఉంటాయి, ఆర్గానిక్వి, అవి కొనుక్కుంటా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఈ వీటితో నాకేంటంటే ఇదంతా కలిపితే నాకు ముడిసరికే ఆరు వేల రూపాయలు అయిపోతుంది.
హ్మ్.
ఇంకా దాన్ని వేంపే గింపే ఏం లేదు, జస్ట్ ఇవి చిన్నగా వేంపి పొడి కట్టుకుంటాం అంతే.
హుహు.
నూనె కూడా బాగా కాచి చల్లార్చి పచ్చడిలో కలుపుకుంటా.
ఓకే.
సో ఇప్పుడు నాకు ఈ రెసిపీ తయారవడానికి ఆరు వేలు ఏడు వేలు పడిందా? ఇప్పుడు నేను దీన్ని అమ్మాలంటే
హ్మ్. నీకు కొంచెం లాభం లాభం చూసుకొని అమ్మాలి.
ఇన్ కేస్ ఇప్పుడు లాభం చూసుకొని అమ్మాలి, కనీసం two fifty two fifty grams పొట్లమే నేను వెయ్యి రూపాయలకి అమ్మితే కానీ నాకు వర్కౌట్ అవ్వదు ఇక్కడ.
యెస్. అవును.
అర్థమైందా?
అవును.
అంటే కేజీ అంటే ఆవకాయలు అన్ని కేజీ కేజీ వేసామంటే ఇది ఒక ఆరేడు కిలోల పచ్చడి తయారవుతుంది.
హ్మ్.
ఇంత కాదనుకున్న ఈజీగా అన్నీ కలిపాం కాబట్టి, ఆఫ్టర్ కలిపిన తర్వాత ఐదు కిలోల పచ్చడి అయిందనుకో, దాన్ని మనం అర కేజీ అర కేజీ చొప్పున వెయ్యి రూపాయలకి వచ్చినా ఓకే, నాకు రెండు వేలు లాభం వచ్చింది దీంట్లో అన్నట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
This is what అంటే ఇప్పుడు నీకు అర్థమైన ప్రాసెస్.
యెస్. అవును.
నా ఇప్పుడు నేను మార్కెట్లో ఇన్ని పచ్చళ్ళు ఉన్నాయి, ఎవరైనా సరే వచ్చి అడిగినప్పుడు కాస్ట్ ఎక్కువ అని అంటే మరి ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే కొనుక్కోవాలి, నీ ఇష్టం.
హుహు. హ్మ్.
ఎందుకండి కాస్ట్ ఎక్కువ అంటే ప్రాసెస్ చెప్పాలి, మేము ఆర్గానిక్ వాడామండి, ఇప్పుడు నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేశానా, ఇంత ఎక్స్ప్లెయిన్ చేసా, ఆ it's worthful అనే ఫీలింగ్ వాడికి ఉంటుంది.
అవును. yes. హ్మ్.
ఇష్టమైతే కొంటాడు, లేకపోతే లేదు, అది వాడి ఇష్టం. అంతేగాని వచ్చిన తర్వాత అదేంటండి మరి ఇంత రేటా అని అడిగితే అసలు కొనే మొహమేనా అనేది, ఎప్పుడైనా డబ్బులు మొహం చూసావా, పచ్చడి తిన్న ఫేసేనా, ఆవకాయ అంటే తెలుసా నీకు అంటే ఎలా ఉంటుంది, కొంచెం కోపం వస్తుంది, అనకూడదు.
హుహు. యెస్. హ్మ్.
అంతకు మించి బూతులు తిడితే ఇంకెలా ఉంటుంది అంటే వాడి ఫైనాన్షియల్ స్టేటస్ని తక్కువ చేసి
ఇంట్లో వాళ్ళని తిట్టి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టి, ఓకే పచ్చడే కొనట్లేదు నీ పెళ్ళానికి నగలేం కొనిస్తావు అంటే నువ్వే ఒప్పుకుంటున్నావుగా నగా నట్రతో ఈక్వల్ రా నా పచ్చడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నగలు రోజు వాడు పచ్చడిలా కొనుక్కునే వస్తువు కాదుగా.
యెస్. అవును.
నీకు అర్థమైందా? ఈ తిట్టులోనే అర్థం ఉంది వీళ్ళు చెప్పే దాంట్లోనే.
అవును.
ఆ తిట్లో ఏముంది, నువ్వు పచ్చడే కొనుక్కోలేకపోతున్నావు, నీ పెళ్ళానికి నగలు ఎట్లా చెప్పిస్తావు, రేపటి రోజు పె పెళ్లి చేసుకుని దాన్ని ఎలా తిప్పుతావు అంటే ఒక మనిషి పెళ్లి చేసుకునే అంత ఎక్స్పెన్సివ్ నా పచ్చడి అని చెప్పకనే చెప్తున్నావు నువ్వు.
హ్మ్. హ్మ్. ఓకే.
పైగా దాంట్లో ఏమన్నా ఏడ్చిందా అంటే ఏమీ లేదు.
యెస్.
నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసినవన్నీ వీళ్ళు వాడరు, అర్థమైందా?
హుహు.
మనం అంత తిరుగుతాం కానీ వాళ్ళు అది వాడరు.
హ్మ్. హ్మ్.
ఏదో మార్కెట్లో దొరికిన అడ్డమైన చెత్త వేసేసి అటు తిప్పి ఇటు తిప్పి అడ్డమైన పచ్చడి తయారు చేసి జనాల మొహాన కొడుతుంది.
హ్మ్.
అన్ని రకరకాల భాషలు మాట్లాడుతా వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి అంటగట్టడం. ముగ్గురు అమ్మాయిలు కూర్చొని క్యూటీ క్యూటీగా దాని గురించి మాట్లాడేసరికి మార్కెట్ భలే ఉంది అని చెప్పేసి వీళ్ళు ఊరికే కొండంటారు.
అబ్బాయిలు. యెస్. <chuckles>
వీళ్ళు వాళ్ళ నెంబర్లు ఇస్తారు కదా కొనాలంటే, నీకు అర్థమైందా?
ఆ! ఎస్.
వాళ్ళ నెంబర్లే ఇస్తారు కొనడానికి. జీపే నెంబర్ వాళ్ళవే ఉంటాయి, ఫోన్పే నెంబర్లు, వాట్సాప్ చాట్ వాళ్ళవే ఉంటాయి. ఇంకేమైనా చాట్ చేయొచ్చు, కాసేపు ఏమైనా మాట్లాడవచ్చు. ఇంకేమున్నాయండి పచ్చళ్ళు మీ దగ్గర అంటాడు. వాళ్ళు ఎక్స్పీరియన్స్, మా దగ్గర రొయ్యలు ఉన్నాయి, చికెన్ ఉంది. మాట్లాడండి బాగుంది. ఇంకా ఏం లేవా? అవునా, అంటే కేజీలు చొప్పున ఇస్తారా, హాఫ్ కేజీ ఇస్తారా, పావు కేజీ ఇస్తారా, మీకు ఎలా కావాలంటే అలా ఇస్తామని చెప్తారు. అంటే లోకల్లోనే పార్సల్ చేస్తారా, ఎస్టీడీ ఐఎస్డి పీసీఓ కూడా చేస్తారా? ఇట్లా పులిహోర కలిపే వాళ్ళు ఉంటారుగా,
పులిహార కలిపే బ్యాచ్.
వాళ్ళకు కూడా తెలిసి ఇలా కలుపుతారని, వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతా ఆ పచ్చళ్ళన్నీ అమ్మేస్తారు.
Business tricks.
Business tricks. సరే, నీ బిజినెస్ నువ్వు బాగానే చేస్తున్నావు, అంతవరకు బాగానే ఉంది. బూతులతో తిట్టడం ఏంటి కస్టమర్ని?
అవును.
ఇది బ్యాడ్ కదా. అండ్ now ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, ఇది ఆడియో రూపంలో మనకు రిలీజ్ అయింది. మా పిల్లలే అన్నారో లేకపోతే ఇంకెవరన్నా మార్ఫింగ్ చేశారో మనకు తెలియదు. వాయిస్ని కూడా ఈ మధ్య ఏదో చేస్తారు కదా, అన్ని టెక్నాలజీలు వచ్చిన తర్వాత ఆ పిల్లలు అలా చేశారో లేదో తెలియదు.
వచ్చింది.
నేనైతే అంటే నిజంగా ఆన్లైన్లో వ్యాపారం చేసే వాళ్ళైతే నాకు తెలిసినంతవరకు ఇట్లాంటి లాంగ్వేజెస్ ఎప్పుడు నేను చూడలే. మన సినిమా టీవీ సీరియల్ ఆర్టిస్టులు కూడా పచ్చళ్ళు అమ్ముతున్నారు చాలామంది. అదే ఆన్లైన్లో ఇంత క్వాంటిటీయే చేసి మంచి రేట్లే ఉంటాయి, ఎక్కువ రేట్లే. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ చేస్తే రేట్ ఎక్కువే పెట్టాలి, తప్పదు ఇంకా.
ఎస్.
అది వాస్ట్ ప్రొడక్షన్ చేస్తేనే రేట్ తగ్గుద్ది. సో అలా వీళ్ళు, నేను ఎవరిని చూడలేదు బూతులు మాట్లాడే వాళ్ళని. అండ్ ఇది అసలు పద్ధతిగా కూడా అనిపించలేదు, చాలా నీచంగా ఉంది.
అవును.
సో వీలైతే అంటే ఇప్పటివరకు ఇంత లేట్ అయింది కదా, వీలైనా చెప్పాలిగా ఇది మా వాయిస్ కాదని.
యాక్చువల్లీ
సో ఒప్పుకున్నట్టే కొండ మానేయండి. ఇలాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయబట్టేగా బూతులు మనమేగా తిట్టించుకున్నాం. నువ్వు వెళ్ళి ఫాలో అయ్యి ఆ పచ్చళ్ళు ఎంత అని అడిగినందుకేగా ఆ పిల్ల తిట్టింది.
ఓకే. అవును.
మనం వెళ్ళడం మానేస్తే వాళ్ళతో మాటలు పడాల్సిన అవసరం ఉండదుగా. అన్ఫాలో చేయండి, గొడవ వదిలిపోద్ది.
ఎస్, అవును. ఓకే ఓకే అండి, thank you.